హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ పల్లెటూరు సంధ్య ఆలగడ్డ. మీరందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలా, అందులో మేము ఉండాలా? ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నారంటే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఏంటంటే ఈరోజు అయితే వీడియో అయితే మామూలు లేదు ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు అయితే మా ఆయన అయితే నైట్కి నైట్ పూట ఎండ్రకాయల వేట ఎలా చేస్తాడనేది మీకు చూపిస్తానండి. రండి చూద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకైతే వర్షం పడుతుందన్నమాట. ఇక్కడైతే వర్షం అయితే బాగా బాగా పడైతే భూమి అయితే బాగా నానిపోయిందండి, బాగా తడిసిపోయింది భూమి అయితే. ఈ వర్షం ఒకటే ఒకటి గుర్తు. అది ఏందనేది మీకైతే ఇంకో కొద్ది సేపు చూపిస్తానమాట. కరెక్ట్గా మన టైం ఏంటంటే ఏడు ఎనిమిది గంటల లోపల అయితే మీకు చూపిస్తానమాట. నేను చూపించేటప్పుడు మీ మీ మాతో పాటు మీరు కూడా చూద్దరు. మా సమయం టైం అయితే అయిపోతుందన్నమాట. ఆరు ఆరున్నర అయిపోయింది మన టైం. ఇప్పుడైతే ఏడు కావాల్సి వస్తుంది. ఈ సమయంలో మనం ఏంటంటే ఇప్పుడు మనం ఏంటంటే కరెక్ట్గా అయితే మనకి ఇంకో కొద్ది టైం ఉందన్నమాట. టైం అయిపోయింది అనమాట. ఆ టైం అయిపోయిన తర్వాత మనమైతే నైట్ దగ్గరికి వెళ్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు అయితే నాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేద్దు, ఆ వీడియో చూద్దురు అనమాట. నేను ఎలా ఎంట పడుతున్నా, ఎట్ట పడుతున్నా, ఏమైనా అంటే ఎంట పడుతున్నా అంటే మీకు చూపిస్తాను అనమాట.
చూడండి ఫ్రెండ్స్, నైట్ ఆట చేసి చూపిస్తామన్నాం కదండి. అదిగో ఎండ్రకాయ అయితే పోతుంది చూడండి. ఒకరో పక్కన లైటు కనపడటం.
ఎంటకాయ
అదిగో చూడండి, లైట్గా అయితే వస్తుంది అనమాట. చిన్న ఎండ్రకాయ అండి అదైతే. అదో ఫ్రెండ్స్ చూశారు కదా, అదిగో చూడండి అక్కడ
దాన్ని ఆ ఎంటకాయని పీసంగా అంటారు. దాన్ని
దీన్ని ఏమంటారు
దాన్ని పీసంగా ఎంటకాయ అంటారు. అంటే దాన్ని తినరు అనమాట దీన్ని.
చూడండి ఎంత మబ్బు ఉందో. ఇది నైట్ షికార్ అండి, ఎండ్రకాయల వేట. చూడండి ఎలా వస్తున్నాయో, చిన్న చిన్న ఎండ్రకాయలన్నీ వస్తున్నాయి అనమాట.
ఇవన్నీ అయ్యాయి పీసంగా ఎంటకాయలు అనమాట.
అదిగో చూడండి బాగా క్లియర్గా వస్తున్నాడు. అలాగే ఇక్కడ చూడండి వెళ్ళిపోయింది అనమాట. ఇదైతే గుంటలోకి వెళ్ళిపోయింది.
మనకు కావాల్సింది ఇలా పెద్దది అనమాట.
చూద్దామండి, పెద్ద ఎండ్రకాయ పడితే చూపిస్తాం మీకు.
మనకు కావాల్సింది పెద్దది పెద్దది.
అంత పెద్దది కావాలా? అంత పెద్దదైతే ఇంకా పడితే ఇక్కడైతే పట్టేటప్పుడు చూపిస్తామండి మీకు. ఇప్పుడైతే ఎంపలాడుకుంటూ వెళ్తున్నాం అనమాట వేటకైతే, ఎలా చేసుకుంటూ వెళ్తున్నాం. ఇప్పుడైతే మనకైతే ఎండ్రకాయ అయితే అవపోచిందండి. చాలా పెద్ద ఎండ్రకాయ ఫ్రెండ్స్. చూడండి అక్కడ మా ఆయన అయితే లైట్ వేస్తున్నాడు కదా, అదిగో చూడండి. వెళ్ళిపోయి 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 పో పో బయట పెట్టుకో బయట పెట్టుకో. పట్టేసినాడండి మా ఆయన అయితే పట్టేసినాడు అనమాట. అదిగో చూడండి ఎంత పెద్ద ఎండ్రకాయ అయితే పట్టినాడో. ఓ
దాని చూసావా గిట్టలు చూసేస్తున్నాయి కలరు.
బాగున్నాయి గిట్లు. దానిలో అయితే సైడ్కి అయితే ఉండేటివన్నీ గిట్లండి, రెండు గిట్లు అనమాట. ఇంకా వల్ల కూడా సన్న సన్న గిట్లు ఉన్నాయి అనమాట. చూడండి పెద్ద ఎండ్రకాయ అయితే పట్టి చూపిస్తామన్నాం కదా ఫ్రెండ్స్. చూడండి ఎంత పెద్ద ఎండ్రకాయ పట్టినామో. ఇది ఇప్పుడే మొదలైంది, ఇప్పుడే రండి ఏట మొదలైంది. ఇంకా చూద్దామండి ఈరోజు అయితే వేటకైతే ఎన్ని ఎండ్రకాయలు పడతాం.
ఇదిగో ఇంకోటి, ఇదిగో ఇంకోటి.
అలా చెప్తున్నాగానే ఇంకొక పెద్ద ఎండ్రకాయ వచ్చిందండి. సైడ్కి సైడ్కి ఒకరో సైడ్కి అదిగో చూడండి ఎంత పెద్ద ఎండ్రకాయో, చాలా పెద్దదనమాట. చూడండి ఫ్రెండ్స్, వావ్ ఎంత పెద్దగా ఉందో చూడండి. అది చూడండి ఎలా చూస్తుందో ఎండ్రకాయ అయితే. కదలలే మెసలలేదండి, చూస్తుంది అనమాట. ఏమాత్రం పట్టుకొని వెళ్తే ఇంకా వెళ్ళిపోదామని చూస్తుందండి. ఎలా చూస్తుందో చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీకైతే నేనైతే జూమ్ లాగా అయితే చూపిస్తున్నాను అనమాట. ఇంకొక ఎండ్రకాయ అయితే మనకైతే వచ్చిందండి. ఇప్పుడైతే అది పట్టే చూపిస్తామండి. అది దొరుకుతుందో లేదో తెలియదు కానీ చూపిస్తామన్నమాట మీకు ఇప్పుడు. చూడండి మా ఆయన అయితే దాని మీద అయితే ఎలా పడుతున్నాడు. అమ్మో తప్పించుకోవాలని చూసిందండి. ఇదైతే ఇంకొకటి అనమాట. ఇది రెండో ఎండ్రకాయ అండి. చూడండి ఎంత పెద్దగా ఉందో.
దీనికి ఒకటే ఉందన్నమాట కొంది.
ఓహో గుట్ అదేది గిట్ట ఏది ఇరిగిపోయినట్టుంది
ఏంది లేదు, మొదటి నుంచే లేదు, పెద్ద గిట్టలేదు, ఉండుంటే పెద్ద గిట్టును.
మొదటి నుంచి లేదా? చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్ద ఎండ్రకాయ. ఒక గిట్ట అయితే దీనికైతే లేదనమాట. ఆర్లాడి ఇరిగిపోయింది అనుకుంటా దీని గిట్ట అయితే. చూడండి ఎలా చూస్తుందో, దగ్గరగా చూపిస్తే ఇంకా చెయ్యి మీద అయితే పడిపోద్ది అనమాట. పట్టుకుంటే చెయ్యి గట్టిగా పట్టుకుందంటే వదలదు ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు రెండో ఎండ్రకాయ పట్టేసినాం అనమాట. చూడండి వేట ఇప్పుడిప్పుడే చిన్న చిన్నగా మొదలవుతుంది మనకు. ఇగో పట్టినట్టు పట్టినట్టు సంచులు అయితే వేసుకుంటున్నాం అనమాట. చూడండి రెండు ఎండ్రకాయలు అయితే ఎలా ఉన్నాయో. ఇంకా ఇప్పుడైతే ఇంకా పోదామండి ముందుకు వెళ్తే ముందుకు వెళ్తూ ఉంటే ఎండ్రకాయ అయితే ఇంకా పడదామండి. ఇప్పుడు మనమైతే అలా ముందుకెళ్తూ ఇంకా మనమైతే ఇప్పుడైతే ఎండ్రకాయల వేట చేద్దామండి. ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు చేస్తాం, మీకు చూస్తూ ఉండండి. వేట అయితే ఇప్పుడైతే చిన్న చిన్నగా సాగుతుందనమాట. చూడండి ఎంత చీకటి ఉందో, చాలా మబ్బుగుందనమాట. చాలా అంటే చాలా మబ్బుగుందండి. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ ఇంకొక ఎండ్రకాయ కానొస్తుందండి, చూద్దాం, చూపిస్తానండి ఇంకొక ఎండ్రకాయ. ఇంకొక చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఇంకొక ఎండ్రకాయ అయితే వచ్చింది అనమాట. ఇంకా మా ఆయన లైట్ వేస్తున్నాడు కదండి సైడ్కి. అదిగో చూడండి ఫ్రెండ్స్ ఎలా వస్తుందో. ఇప్పుడైతే ఇంకా అదేనండి, ఇక్కడైతే వర్షం పడితే బాగా దొరుకుతాయి ఫ్రెండ్స్. వర్షం పడినప్పుడు మాత్రం ఇలా బాగా ఇంకా గట్టి మీద అయితే బాగా తిరుగుతాయి అనమాట, కట్ల మీద అయితే. చూడండి ఎలా పడుతున్నాడు మా ఆయన. ఓ జాగ్రత్త.
ఏంటి తీసుకో. కంప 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 జాగ్రత్త. ఓహో కంప కంప ఉంది, జాగ్రత్త అబ్బా. చూడండి ఫ్రెండ్స్ ఎలా పడుతున్నాడో. ఓ my God. ఇంకా ఏం లేదండి, అది గిట్ట కానీ ఏమాత్రం మన చేయి మీద పడిందంటే కత్తిరి చేసిద్ది అనమాట. కత్తిరలు ఉండేటువంటి ఉండేయండి దానికైతే. చూసారా ఫ్రెండ్స్ ఎలా పడుతున్నాడో. జాగ్రత్త జాగ్రత్త, కరెంటు తీగలు ఉండే పైన, జాగ్రత్త. చూడండి చేత్తోనే పడుతున్నాడు ఇప్పుడైతే, చిన్నగా జాగ్రత్త. చూడండి ఫ్రెండ్స్ ఎలా పడుతున్నాడో. అది కాక ఇక్కడైతే బాగా వర్షం పడేటప్పుడే దొరుకుతాయండి. నెల్లూరులో అయితే ఇంకా ఎవరైనా కానీ ఇలా పట్టుకొని తింటాం తింటామన్నమాట నెల్లూరులో. చూడండి నెల్లూరులో వర్షం పడితే ఈజీగా అయితే ఎండ్రకాయలు అయితే దొరుకుతాయి అనమాట. కానీ ఈజీగా అంటే ఈజీ కదండి, అంత ఈజీగా అయితే పట్టలేము. చూడండి ఎంతో కష్టపడితే కానీ మనకైతే ఎండ్రకాయ అయితే అలా దొరికిద్దండి. చూడండి కంపతో సహా మా ఆయన పట్టేసినాడు. ఓరే దేవుడా, ఎంత కష్టమో చూడండి. ఎండ్రకాయ పట్టాలంటే మామూలు విషయం కాదు, చాలా జాగ్రత్తగా ఉండాలా. నేను చెప్పే కదండి, అవి చూడండి కత్తులు, ఇంకా సేమ్ కత్తిరలే, కత్తిరల కన్నా ఎక్కువ పవర్ అనమాట ఇదైతే. చూసారా ఫ్రెండ్స్? ఉండు ఇదిగో చూడండి. ఇప్పటికైతే మూడు ఎండ్రకాయలు అయితే పట్టినామండి. చూడండి ఎలా పట్టినామో.
దోమకొట్లు దోమకొట్లు అయితే
ఒక్కొక్క ఎండ్రకాయ కాయ అయితే మీకైతే చూపిస్తాను అనమాట. పట్టి అయితే చూడండి ఎలా ఉన్నాయో మూడు ఎండ్రకాయలు.
మనం లేట్ చేసాం కాబట్టి కొంచెం వెళ్తుంది.
లేట్ చేసాకనే వెళ్తుందిలే.
ఫాస్ట్గా ఉండాలి.
ఫాస్ట్ పట్టాలంటే కంప ఉంది కదబ్బా.
అంటే ఎక్కడ ఇంకొద్ది టైం ఉందన్నమాట. ఇంకా ఎక్కడికి మన కళ్ళ వచ్చినాం.
ఆహా
ఇదిగో ఎంటకాయ.
వచ్చిందా మళ్ళా? వచ్చిందా?
ఎంటకాయ ఇదిగో
అబ్బో ఏంది ఇది కప్ప, పెద్ద కప్ప అనేది గొంతురు కప్ప. అరే నాయన,
అది ఒక ఎంటకాయ, మెత్తటి ఎంటకాయ.
దాని ఎంటకాయ అంటారా? ఇంకేమైనా ఉందా? దాన్ని ఎవరైనా తింటారా అసలు? మానవులు అయితే అసలు తినరు, అది మన దేశం వాళ్ళు అయితే అసలు తినరు. చూడండి ఫ్రెండ్స్, ఒక్కొక్క అడుగు ముందుకి సాగు సాగుతుందండి మా అడుగులు ఎండ్రకాయలు పట్టేదానికి.
ఇక్కడ ఉంటాయి, ఇక్కడ ఉంటాయి.
చూడండి
ఉంది.
ఎలా ఉందో. మా ఆయన చూస్తున్నాడు అనమాట, లైట్ వేసి ఇంకా ఆపొస్తున్నాయి లేదని చూస్తున్నాండి ఎండ్రకాయలు. చెప్పే కదా ఫ్రెండ్స్, వర్షం పడితే ఇక్కడ బాగా దొరుకుతాయని చెప్పే కదా. వర్షం పడేటప్పుడైతే ఇలా అయితే పైన తిరుగుతుంటాయి అన్నమాట కట్ల మీద. చూడండి ఇలా కట్ల మీద అయితే తిరుగుతుంటాయి అన్నమాట. నైట్ అయితే ఇలా ఉంటుంది అన్నమాట ఇక్కడైతే. చూడండి ఇప్పుడు అలాగే ఇంకొక ఎండ్రకాయ పడితే మళ్ళీ మీకు చూపిస్తామండి. మేమైతే కట్ల కట్ల మీదనే తిరుగుతూ పోతున్నాం అనమాట ఎండ్రకాయల కోసం. ఈరోజు ఎండ్రకాయలు ఎన్ని ఎండ్రకాయలు పడతాము ఏందనేది మీకు చూపిస్తామండి. అలాగే మళ్ళీ ఇంకొక ఎండ్రకాయ ఒకవేళ ఆపొస్తే ఖచ్చితంగా చూపిస్తానండి మీకైతే. మా ఆయన అయితే ఎంపలాడుతున్నాడు అనమాట అక్కడ లైట్ వేసి. ఓకే ఫ్రెండ్స్, ఎండ్రకాయ ఆపొస్తే మళ్ళా వీడియో తీసి మరీ చూపిస్తానండి మీకు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మళ్ళీ ఇంకొక ఎండ్రకాయ అయితే వచ్చింది అనమాట మనకైతే. అంటే మనకి ఇంకొక ఎండ్రకాయ అయితే వచ్చిందండి ఇప్పుడైతే. చూడండి అక్కడ నీళ్ళల్లో చూడండి ఎలా ఉందో. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, నాకేం తెలియదు అన్నట్టుందిలే. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు ఆ ఎండ్రకాయ అయితే ఇంకా మా ఆయన అయితే ఇప్పుడైతే ప పడతాడనమాట మళ్ళా. ఎవరన్నా ఒకవేళ ఎండ్రకాయలు పట్టాలా అనుకునేటోళ్ళు అయితే ఇలా అయితే పట్టుకోండి, చాలా ఈజీగా అయితే పట్టుకోవచ్చు అనమాట. కానీ ఏమాత్రం మిస్టేక్ అయిందంటే అంతేనండి, ఇంకా చేతులు పోతాయండి. ఓహో ఓహో ఆహా, ఎంత బాగా పోతుంది అది. ఈ వల్లకు వచ్చింది మళ్ళా. చూడండి ఫ్రెండ్స్, ఆడుకుంటుంది ఇది మాతోటి. జాగ్రత్త. చూడండి ఎలా పోతుంది అది. ఆ వల్ల మూల నుంచి ఈ వల్ల మూలకు వచ్చింది అనమాట.
ఓ my God.
బకెట్ నిండా పట్టేసినావు నీళ్ళు. జాగ్రత్త, పడిపోయింది పడిపోతుంది పడిపోద్ది. ఆహా ఆహా.
హీరో
చూడండి ఫ్రెండ్స్, చాలా ఈజీగా అయితే పట్టేసిన అనమాట ఎండ్రకాయ అయితే మా ఆయన. ఇదిగో చూడండి, ఇది నీళ్ళలో దొరికింది అనమాట ఎండ్రకాయ. ఒక్కొక్కటి ఒక్కొక్క చోట అయితే బహు విచిత్రంగా దొరుకుతున్నాయండి ఇవైతే.
ఏమిటి అది అడిగినావా? మొహం కట్టేసినావా బస్తాని?
కట్టేసిన బస్తాని, అవి పడిపోతాయని వెళ్ళిపోతాయని ఇవి ముందుగానే చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాయి ఇవి.
పోయి కట్టేసావే.
సంచి ఎక్కుతున్నాయి ఇవి. సంచి అయితే ఎక్కుతున్నాయని అయితే ఇందాకలైతే బస్తా అయితే కట్టినాయండి. మళ్ళీ మా ఆయన ఇప్పుడు ఇప్పదీసి ఇంకా మళ్ళీ అయితే ఎండ్రకాయ పట్టినాం కదా ఫ్రెండ్స్, దాని అయితే ఇంకా అలా వేసేసినాడు. చూడండి, ఇందాకలా మూడు అని చెప్పే కదండి, ఇప్పుడైతే నాలుగు ఎండ్రకాయలు పట్టేసినాం అనమాట.
మూడు రెండు మూడు రెండు జరిగిందిలే. ఇప్పుడు ఎటు పోతాం? అటు వెళ్దాం.
నువ్వే పట్టుకొని వస్తావా దాన్ని?
నేను చేస్తాలే కానీ
పంప ముందుకి
పోదామా రిజర్వ్ కట్టకి?
ఇరవై కట్ట మీదకా?
రాలేదు.
లేదంటే ఇట్నే పోదామా? ఇట్నే పోదామా? జాగ్రత్త, వర్షం పడింది కాబట్టి జారిద్ది ఇక్కడ. అదిగాక చూడండి ఫ్రెండ్స్, మా ఆయన అయితే దాటుకున్నాడు, ఇంకా నేను దాటుకోవాలన్నమాట అవతలకి. ఈ అవతల నుంచి అయితే అవతల దాటుకోవాలండి. ఇంకా ఆ కట్ట మీద అయితే తిరగాలన్నమాట. ఇప్పుడు ఇప్పుడు ఆ కట్ట మీద తిరిగితే ఎండ్రకాయలు మళ్ళీ మనకు అవపస్తాయి లేదనేది చూద్దామండి. చూడండి ఫ్రెండ్స్, మీకు ఇంకొక ఎండ్రకాయ చూ కనిపిస్తే చూపిస్తా అని చెప్పే కదండి. ఇంకా మా ఆయన అయితే కిందికి వెళ్ళి మరీ ఒక ఎండ్రకాయ అయితే పట్టుకొస్తున్నాడు అనమాట. ఆ ఎండ్రకాయ ఎలా ఉంది ఏందనేది కూడా మీకు చెప్తానండి. చూడండి ఎంత కిందికి వెళ్ళి వస్తున్నాడో. అదిగో చూడండి ఫ్రెండ్స్, ఈ ఎండ్రకాయ అయితే చూడండి చాలా వెరైటీ ఉంది. ఏం ఎండ్రకాయ అబ్బాయి?
ఇది సముద్రం అంటారు. దీని పేరు మూకుటెంకాయ అంటారు.
సముద్రం ఎండ్రకాయ, మూట ఎండ్రకాయ అంటారా? చూడండి ఎలా ఉందో. ఈ ఎండ్రకాయ అయితే చాలా వెరైటీగా ఉందన్నమాట. ఈ ఎండ్రకాయ అయితే చాలా ఇంకా ఇష్టంగా తింటారండి జనాలు అయితే. చూడండి, సముద్రం సముద్రం నుంచి వచ్చిన ఎండ్రకాయ అండి ఇదైతే. సముద్రంలో ఎక్కువ ఉంటాయి అన్నమాట ఈ ఎండ్రకాయలు. చూడండి,
ఇవి నీళ్ళల్లో ఉంటాయి. అక్కడ అక్కడ నీళ్ళల్లో ఉండింది అన్నమాట.
అక్కడ ఆ కిందికి వెళ్ళి అయితే మా ఆయన అయితే ఎండ్రకాయ అయితే పట్టుకొచ్చిన అనమాట.
చూడండి ఫ్రెండ్స్, అలాగే ఎండ్రకాయలు ఎన్ని ఎండ్రకాయలు పడుతున్నాయి ఏందనేది మొత్తం మీకు చూపిస్తానండి. మొత్తం పట్టిన తర్వాత చూపిస్తాం అనమాట మీకు. అన్నీ పట్టిన తర్వాత చూపిస్తామండి. చూడండి ఒకసారి మా ఆయన చూడండి ఎలా ఉన్నాడో. ఎండ్రకాయల వేట చేసి చేసి చాలా అలసిపోయినట్టున్నాడు చూడండి. ఇప్పుడు ఎన్ని ఎండ్రకాయలు పట్టుకొచ్చాము ఏందనేది మీకు చూపిస్తామండి. మొత్తం ఆ గోదావరి వేసి పెట్టినాం అనమాట.
ఎవర్రా ముందు వచ్చి వీరుడు.
ఇగో చూడండి ఫ్రెండ్స్,
ఇగో సముద్రానికి గిట్టలేదు.
చూడండి ఫ్రెండ్స్, ఈ ఎండ్రకాయలు అయితే ఈరోజు అయితే వేట అయితే ఇలా జరిగిందనమాట. ఎండ్రకాయల వేట ఇన్ని ఎండ్రకాయలు అయితే పట్టామండి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదండి మా ఆయన వేట ఎలా చేశాడు ఏందనేది మీకైతే చూపించారు కదండి. మామూలు కాదు ఫ్రెండ్స్, కంపలల్లో ఇంకా ఎక్కడ పడితే అక్కడైతే ఇంకా నైట్ అయితే మేము పగలు తిప్పలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఎండ్రకాయలు ఇంకా మనకు అవకాశం చాలండి. మా ఆయన కంప కూడా లెక్క చేయకుండా ఎండ్రకాయలు పట్టినాడు కదండి. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తుండండి. అలాగే ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మేము ముందుంటాం. Okay, bye.